Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలోని ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రస్తుతం పరీక్షలు నిర్వహిస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి వివిధ దరఖాస్తులు అనేవి వివిధ అభ్యర్థుల నుంచి స్వీకరించినటువంటి ప్రభుత్వం ప్రస్తుతం మరి వివిధ జిల్లాల్లో పరీక్షలు అనేవి నిర్వహించడానికి, ఆన్లైన్ పరీక్షలు నిర్వహించడానికి ఏర్పాట్లు అనేవి చేయడం జరుగుతోంది. ప్రస్తుతం తిరుపతి మరియు కర్నూలు జిల్లాలో ఆన్లైన్ పరీక్షలు అనేవి నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మిగిలిన జిల్లాల్లో కూడా పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మనం గమనిద్దాం. ప్రస్తుతం మనం ఇక్కడ జనవరి 24వ తేదీ కర్నూలు పత్రికా ప్రకటనను చూస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా కర్నూలు జిల్లా ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం వచ్చింది, దాన్ని కూడా మనం చూద్దాం. మొదటగా నేటి నుంచి టీచర్ పోస్టులకు అర్హత పరీక్ష అంటే నిన్న పరీక్షలు అనేవి నిర్వహించారు, దానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కర్నూలు నగరంలోని ఎంహెచ్ అప్ప ఉన్నత పాఠశాలలోని మసూదియా అరబిక్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో, ఆదోని సునీత ఉన్నత ప్రాథమిక పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి అర్హత పరీక్ష ఆదివారం నుంచి ప్రారంభం కానుంది. ఈ పరీక్ష 31వ తేదీ వరకు కొనసాగనుంది. KV Subbareddy schools and business management Ion digital లో పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ పరీక్ష ఉదయం 9 నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల వరకు నిర్వహిస్తారు. 25వ తేదీన ఎఫ్ఏ తెలుగు పరీక్ష ఉదయం, ఎఫ్ఏ ఉర్దూ పరీక్ష మధ్యాహ్నం జరుగుతుంది. 27న పీఈటీ స్కూల్ అసిస్టెంట్ గణితం ఉదయం, మధ్యాహ్నం నుంచి స్కూల్ అసిస్టెంట్ తెలుగు హిందీ పరీక్ష, 30న ఎస్జిటి తెలుగు ఉదయం, ఎస్జిటి ఉర్దూ పరీక్ష మధ్యాహ్నం, 31న మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల వరకు ఎస్జిటి ఉర్దూ పరీక్ష జరుగుతుందని డిఈఓ తెలిపారు. మరి అలాగే ఈ రోజు దినపత్రికల్లో వచ్చినటువంటి సమాచారాన్ని కూడా మనం ఒకసారి గమనిస్తే, ఉపాధ్యాయ పోస్టులకు అర్హత పరీక్షలు. కర్నూలు జిల్లాలోని మసూదియా అరబిక్ ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలోని ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులకు అర్హత పరీక్షలు ఆదివారం స్థానిక నగర శివార్లోని KV Subbareddy school and management business ప్రాంగణంలోని ion digital zone పరీక్షా కేంద్రంలో ప్రారంభమయ్యాయి. ఇందులో తెలుగు పోస్టుకు 76 మంది అభ్యర్థులకు గాను 38 మంది హాజరయ్యారు. అలాగే ఉర్దూ పోస్టుకు 19 మందికి గాను 18 మంది హాజరు కాగా ఒకరు గైర్హాజరయ్యారు. ఇదే పరీక్షా కేంద్రంలో ఈ నెల 27వ తేదీ అంటే రేపు ఉదయం మసూదియా అరబిక్ ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలోని పీఈటీ స్కూల్ అసిస్టెంట్ గణితం పోస్టులకు, మధ్యాహ్నం ఎంహెచ్ అప్ప ఉన్నత పాఠశాల స్కూల్ అసిస్టెంట్ తెలుగు హిందీ పోస్టులకు పరీక్ష జరుగుతుందని డిఈఓ సుధాకర్ తెలిపారు. పోస్టులకు దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థులు తమ హాల్ టికెట్లను విద్యాశాఖ వెబ్సైట్ లో తమ అప్లికేషన్ ఐడి, పుట్టిన తేదీ ద్వారా హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకుని పరీక్షకు హాజరు కావాలని తెలిపారు. కాబట్టి ఎవరైతే కర్నూలు జిల్లాకు అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో అటువంటి వారు మరి కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన వెబ్సైట్ లోకి వెళ్ళి ఇక్కడ మనకు డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేసి ఇందులో మీ యొక్క application ID, date of birth enter చేసి జనరేట్ అని క్లిక్ చేయంగానే మీకు హాల్ టికెట్ అనేది జనరేట్ అవుతుంది. ఆ హాల్ టికెట్ ని డౌన్లోడ్ చేసుకుని మీరు పరీక్షకు హాజరు కావచ్చు. ప్రస్తుతం కర్నూలు మరియు తిరుపతి లేదా నెల్లూరుకు సంబంధించినటువంటి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఇక మిగిలిన జిల్లాలకు కూడా పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. వీటికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన bhaskars area ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.